కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ తహసీల్దార్ కార్యాలయం నందు గణతంత్ర దినోత్సవం సందర్భంగా తహసీల్దార్ ఆంజనేయులు జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ ఎస్ శ్రీదేవి, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్ గురురాజారావు, ఏఎస్ఐ విజయరాజ్, ఆర్ఐ లక్ష్మణ్, వీఆర్ఓలు, కానిస్టేబుళ్లు మరియు రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
1950 జనవరి 26, 1949 నవంబర్ 24 రాజ్యాంగం ఆమోదించుకున్న తర్వాత, రాజ్యాంగం 1950 జనవరి 26 అమల్లోకి వచ్చిన తర్వాత గణతంత్రం చేసుకోవడం స్టార్ట్ చేసింది. సో అందరూ మన నిజ జీవితంలో కూడా ఒకరి ప్రోద్బలంతో ఉండకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకొని మన జీవితంలో మంచి కానీ చెడు కానీ సలహాలు తీసుకోవాలి, కానీ నిర్ణయాలు వాళ్ళు ఏం డెసిషన్స్ ఇస్తే మనం ఆ డెసిషన్స్ తీసుకోకూడదు. This is my personal opinion. So వ్యక్తిగతంగా కానీ, దేశాన్ని పరిపాలించుకునే పాలక వ్యవస్థ కానీ, అందుకే రాగద్వేషాలు కానీ, పక్షపాతం కానీ, భయం కానీ లేకుండా నేను పరిపాలిస్తాను అని ప్రమాణ స్వీకారాలు చేసేది. That's the only reason. అంటే ఎవరో వచ్చి నువ్వు ఇట్లా చెప్పు అంటే నేను ఇట్లా చెప్తున్నాను అనేది ఉండదు. భయం, పక్షపాతం, రాగద్వేషాలు అంటే వాళ్ళు మనోళ్ళు కాబట్టి వాళ్ళ సైడ్ మాట్లాడతాను, ఇట్లాంటివి లేకుండా ఉండడమే గణతంత్రం. సో మనం దేశానికి గణతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజుటి వరకు, అందుకే 1971లో తూర్పు పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్ మీద యుద్ధం చేసినప్పుడు కూడా మనం ఎవరి డెసిషన్ అడగల, అంతే దాడి చేసాం. బంగ్లాదేశ్ను పాకిస్తాన్ నుంచి వేరే దేశంగా స్వతంత్రం వచ్చేలాగా, అంటే మన నిర్ణయం మనది అది. సో అందరికీ మరొకసారి 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు అలాగే పోలీస్ సిబ్బంది గారికి అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తున్నాను.